Welcome to aakeru NEWS. Parliament ఎన్నికలు దగ్గర పడుతుండటంతో warangal ఎంపీ అభ్యర్థి ప్రచారం కొనసాగిస్తున్నారు. ప్రచారం ఎలా కొనసాగుతుంది అనే విషయాలను aroori ramesh గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్, చెప్పండి, మీ ప్రచారం ఎలా కొనసాగుతుంది?
బ్రహ్మాండంగా మరి పార్టీ శ్రేణులు, మోడీ అభిమానులు ఎక్కడి వాళ్ళక్కడ బూతు స్థాయిలో గడప గడపకు కమలం పువ్వుకు ఓటేయండి, మోడీ గారు బలపరిచిన ఆరూరి రమేష్ని గెలిపించండి, ముచ్చటగా మూడోసారి ప్రధానిగా మోడీని చేయమని తిరుగుతుండడం జరుగుతుంది. మేము ఏ గ్రామానికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా బిడ్డ మేము డిసైడ్ అయినాం, మోడీని ప్రధాని చేస్తాం, నేను గెలిపిస్తామని చెప్పడం జరుగుతుంది.
మీరు ప్రజల దగ్గరికి వెళ్ళినప్పుడు వారి సమస్యలు ఏమైనా చెప్పడం జరుగుతుందా మీకు?
గతంలో ఇక్కడ బీజేపీ నుండి సరి అయిన ప్రాతినిధ్యం లేకపోయినా మరి మోడీ గారు మా పట్టణానికి ఈ పని చేశాడు, మా గ్రామాల్లో ఈ రోడ్ వేశాడు. కానీ ఇప్పుడు మీరు ప్రతినిధిగా వెళుతున్నారు, కొన్ని సమస్యలు ఉన్నాయి, మీరు గెలవగానే అవి పరిష్కరించమని చెప్పడం జరుగుతుంది.
అంటే warangal లో ఏ నియోజకవర్గంలో ఏ సమస్యలు ఉన్నాయని మీరు గ్రహించారు?
warangal కి సంబంధించి వరదలు వచ్చినప్పుడు మరి మునిగే కార్యక్రమం కావచ్చు, కాలనీలు మునిగే కార్యక్రమం కావచ్చు, స్లమ్లు మునిగే కార్యక్రమం కావచ్చు, దానికి అండర్ డ్రైనేజ్ సిస్టమ్ ఒకటి చేయాలని ఒక ప్రతిపాదన కూడా పెట్టుకొని ఉన్నాం. మరి ఇప్పటికే అమృత్ ద్వారా, స్మార్ట్ సిటీ ద్వారా, హెరిటేజ్ సిటీ ద్వారా అనేక నిధులు ఇచ్చి ఆ పనులు నత్తనడక నడుస్తున్నాయి. అవి స్పీడ్గా కంప్లీట్ చేసి అదనంగా నిధులు తీసుకొచ్చి ఈ తెలంగాణలోనే రెండో రాజధాని అయిన ఈ warangal ను అన్ని హంగులతో అన్ని విధాలుగా అభివృద్ధి చేయాలని ఒక సంకల్పంతో ఉన్నాం. ప్రజలకు కూడా భరోసా ఇస్తున్నాం, ప్రజలకు కూడా ఆ విశ్వాసం ఉంది.
బీజేపీ పార్టీ ప్రభావం పట్టణ ప్రాంతాల్లోనే ఉంది, గ్రామ స్థాయిలో లేదంటున్నారు. దీనిపై మీరేమంటున్నారు?
ఇది నిశ్శబ్ద విప్లవం. మోడీ గారు ప్రతి ఇంటికి వెళ్ళిండు, ప్రతి గడప తట్టిండు. ఒక పేద కుటుంబంలో పుట్టిన బిడ్డ, ఒక బీసీ బిడ్డ, ఈ దేశ ప్రజల కష్టాలు తెలిసిన బిడ్డ, ఈ పేద బడుగు బలహీన వర్గాల కోసం ఏం చేయాలో ఆలోచన చేసి ఇప్పటికే ప్రతి గడపకు వెళ్ళిండు. అది బియ్యం రూపంలో కావచ్చు, వ్యాక్సిన్ రూపంలో కావచ్చు, లేదా రోడ్ల విషయంలో కావచ్చు, పేదోడి ఇంటి టాయిలెట్ కావచ్చు, గ్యాస్ కనెక్షన్ కావచ్చు, ముద్రా లోన్ కావచ్చు, ఒకటా రెండా చాలా విషయాలతోటి మరి మోడీ గారు పేదోడి ఇంటి పోయిండ్లు. గ్రామంలో కూడా మోడీ గారు పేదోళ్ళ గుండెలో ఉన్నాడు. టైం మీద కమలం పువ్వు గుర్తుపై ఓటేస్తారు.
అంటే ప్రజలు మీ ప్రత్యర్థులను కాదనుకుని మీకే ఓటు ఎందుకు వేయాలని అడిగితే మీరు వారికి ఏం చెప్తారు?
ప్రత్యర్థి పార్టీలేందో ప్రజలు గమనించారు. అమలు కాని హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేసి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందో వాళ్ళకి అర్థమైపోయింది. మహిళలకు కానీ రైతులకు కానీ, రైతు బంధు కావచ్చు, రుణమాఫీ కావచ్చు, మహిళల అకౌంట్లో వేసే 2500 కావచ్చు, 500 గ్యాస్ ఫ్రీ కావచ్చు, లేదా ఇతరత్ర కావచ్చు, అన్నీ అర్థమైపోయినాయి. కాంగ్రెస్ పార్టీకి వెయ్యరు. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ జాతీయ రాజకీయాల్లో లేదు, మరి మోడీ గారు ఉంటేనే ఈ దేశం భద్రంగా ఉంటుందని ఆలోచన చేస్తున్నారు. కాబట్టి మరి బీజేపీ బలపరిచిన అభ్యర్థి aroori ramesh ఓటుకు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. మరి కాంగ్రెస్ అభ్యర్థి ఎవరో వాళ్ళకి అర్థమైపోయింది. మరి కావ్య గారు ఎక్కడ, ఆమె అనుభవం ఏంది, ఎందుకు ఓటేయాలి, మరి వాళ్ళ నాయన ఎమ్మెల్యే, మరి ఈమె ఎంపీ ఏంది అనేది అన్ని పార్టీల వారు కూడా చర్చ పెడుతున్నారు. కాబట్టి పార్టీగా అభ్యర్థిగా మరి బీఆర్ఎస్ పార్టీ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ ఆ నాయకులు కానీ ఈ నాయకులు కానీ మీరు ఆలోచన చేయాలి, సరి అయిన తీర్పు ఇవ్వాలి, బీజేపీని బలపరచాలని కూడా ఈ సందర్భంగా నేను మనవి.
రేపు గెలిచాక warangal కు మీరు ఏం చేస్తారు?
బ్రహ్మాండమైన ప్రణాళికతో ఒక మేనిఫెస్టోతో ఉన్నాం. అనతి కాలంలోనే వెంటనే మరి మామ్నూర్ ఎయిర్పోర్ట్ను పునరుద్ధరించి మరి ఎయిర్ సర్వీస్ నడిచే విధంగా, మరి ఇక్కడున్న టెక్స్టైల్ పార్కును ఇంక్రీజ్ చేసి మరి ఉపాధి కల్పించే విధంగా, IT హబ్ను విస్తరించే విధంగా, మరి ఈ పార్లమెంట్ పరిధిలో ఉన్న మా నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పన కోసం ప్రత్యేక ఇండస్ట్రీలు తీసుకొచ్చే విధంగా, మరి మా మహిళలు స్వయం సమృద్ధిగా ఎదగడానికి మహిళల కారిడారు ఒక ప్రత్యేక కార్యక్రమం చేసే విధంగా చాలా ఆలోచనతో ఉన్నాం. తప్పకుండా అవి అన్నీ అమలు చేస్తాం.